భీముడు చెప్తాడు, అర్జునుడు చెప్తాడు, ఎవరు చెప్పినా వినడు. వేదవ్యాసుడు చెప్తాడు చివరికి. వేదవ్యాస మహర్షి వచ్చినాడు అక్కడే. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు అక్కడే, నారదుడు ఉన్నాడు, కణ్వ మహర్షి ఉన్నాడు. వీళ్ళందరూ సర్ది చెప్పనీకి వచ్చినారు ధర్మరాజుకు. అయ్యా ఇది కాదు, ఇది ధర్మం కాదు, నువ్వు పోకూడదు, అరణ్యానికి వెళ్తాను, రాజ్యం వద్దని చెప్పకూడదు. రాజు ధర్మం ఏమిటి? రాజ్యపాలన. ఈ రాజ్యపాలన సందర్భంగా శత్రువులను చంపడము, యుద్ధము చేయడము ధర్మం కిందకే వస్తుంది, అది పాపం అనుకోరాదు అని చెప్పేసి వేదవ్యాస మహర్షి ఒక కథ చెబుతాడు, సుధన్వుని కథ. సుధన్వుడు అనేటువంటి ఒక రాజు ఉంటాడు. అతడు రాజ్యపాలన చక్కగా చేస్తూ ఉంటాడు. అతని రాజ్యంలోనే ఇద్దరు సహోదరులు ఉంటారు, ఋషులు. ఒకని పేరేమో లిఖితుడు, రెండవ వాని పేరు శంఖుడు. శంఖుడు, లిఖితుడు అని. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఇద్దరు కూడాను మోక్షాపేక్షతో తపస్సు చేసుకుంటూ ఉన్నారు, ఒక ఆశ్రమం కట్టుకొని ఒకే చోట నివసిస్తున్నారు అన్నదమ్ములు. అన్న ఏమో శంఖుడు, తమ్ముడేమో లిఖితుడు. ఇద్దరు కూడా సాధన చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకరోజు ఏదో పని మీద అన్నగారు వెళ్ళిపోయినారు, బయటికి వెళ్ళినారు. తమ్ముడు సాధన చేసుకునేసేసి లేచాడు, తినడానికి ఏమీ లేదు. ఆశ్రమంలోనే ఉన్నటువంటి చెట్లు ఉంటాయి, పండ్ల చెట్లు. ఆ పండ్ల చెట్లలోంచి కొన్ని పండ్లు కోసుకున్నాడు. పండ్లు కోసుకొని తిన్నాడు. ఇంకా కొన్ని ఎత్తిపెట్టినాడు
అన్న కోసం.
ఆ పండ్లను చూశాడు అన్న వచ్చి. చూసి, నీవు నా అనుమతి లేకుండా, నాకు చెప్పకుండా నువ్వు పండ్లు దొంగిలించినావు అన్నాడు. చెప్పి తీసుకుంటే దొంగతనం కాదు, చెప్పకుండా తీసుకుంటే దొంగతనం అవుతుంది. అన్నదమ్ముల మధ్య ఈ సమస్య ఏంది? అన్నదమ్ముల మాత్రం తినకూడదా ఒకరిదొకరు? కానీ నా పర్మిషన్, నా అనుమతి లేకుండా నువ్వు పండ్లు కోసినావు కాబట్టి దొంగతనం కిందకి లెక్క వస్తుంది. నువ్వు పోయి రాజు దగ్గరికి వెళ్ళి శిక్షను అనుభవించు అంటాడు. నీ శిక్ష నువ్వే అనుభవించు అని అన్న చెబితే తమ్ముడు సర్లే అని చెప్పాడు. సరే అన్న పోతానులే అని చెప్పేసి నా తప్పుకు తగ్గ శిక్ష వేయమని చెప్పి సుధన్వుని దగ్గరికి వచ్చాడు. సుధన్వుడు చూశాడు, మీ ఇద్దరు అన్నదమ్ములు కదయ్యా, మీ ఇద్దరి మధ్య నేనేం శిక్ష వేస్తాను, ఈ చిన్నదానికి ఎందుకు, వాళ్ళు వద్దు వద్దు వెళ్ళిపో అంటాడు. అంటే లేదు మా అన్నగారు ఒప్పుకోరు, నాకు దొంగతనం చేస్తే ఏ శిక్ష వేస్తారో ఆ శిక్ష వేయండి అన్నాడు తమ్ముడు. అంటే అప్పుడు కట్టుబడి ఉండేవాళ్ళు, అన్న మాటకు తమ్ముడు, తమ్ముని మాటలకు అన్న, వారి మధ్య అండర్స్టాండింగ్స్ ఆ విధంగా ఉండేటివి. ఒకరినొకరు తూలనాడే వాళ్ళే కాదు. ఇప్పుడు వాళ్ళు అలా చేసినారనుకో, నీ కథ మనం చూసినాంలే కానీ నేను వెళ్ళ నువ్వు కూర్చోరా పోయి నువ్వు కాస్తం కట్టుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోతారు. అతను చేయలే. రాజుతో బ్రతిమలాడాడు, నాకు తప్పకుండా శిక్ష వేయండి, లేకపోతే మా అన్నగారికి కోపం వస్తుంది, తప్పకుండా నాకు శిక్ష వేయండి అని పదే పదే చెబితే సరే అని చెప్పేసి శిక్ష వేస్తారు. ఏమిటి అంటే వాళ్ళ రాజ్య ప్రకారము దండనీతి, దొంగతనం చేసిన వాళ్ళకు రెండు చేతులు తగ్గొట్టేయడమే, రెండు చేతులు నరికేస్తారు. అన్న దగ్గరికి వచ్చినాడు, అన్నా నేను తగిన శిక్ష అనుభవించినాను చూడు, రెండు చేతులు ఇందాక తెగొట్టేస్తాడు. తమ్ముడు చూశాడన్నా, సరే సంతోషం, నాకు శాంతి కలిగింది, నువ్వు పోయేసేసి ఆ నదిలో స్నానం చేస్తా అన్నాడు.
సంతోషం అంటే
పక్కన ప్రవహిస్తున్న నదిలో తమ్ముడు పోయేసేసి లిఖితుడు స్నానం చేస్తాడు. ఆ నదిలో స్నానం మునిగి పైకి లేవగానే అతనికి చేతులు వచ్చినాయి, మళ్ళీ వచ్చినాయి చేతులు.
చేతిలో వచ్చి
చాలా సంతోషించినాడు, నా చేతులు తెగిపోయినటువంటి మళ్ళా వచ్చినాయి కదా అని చెప్పేసి సంతోషంగా మళ్ళీ అన్న దగ్గరికి వచ్చేసి, అన్న నాకు మళ్ళీ చేతులు వచ్చినాయి చూడు అని చెప్పేసి. అవును, పాపానికి తగ్గ పరిహారం అనుభవిస్తే ఫలితం ఇలాగే ఉంటుంది. దండనీతి చక్కగా తెలిసినటువంటి సుధన్వునికి పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి. ఈ నది నీకు చేతులు ఇచ్చింది కాబట్టి ఈ నదికి బాహుదా నది అని పేరు కూడా వస్తుంది అని చెప్పేసి.
ఓ. విఘ్నేశ్వరుడు ఉద్భవించింది కూడా అక్కడే అని బాహుదా నది తీరాన అని వస్తుంది కదా విఘ్నేశ్వరుడు సార్, కాణిపాక
ఎవరు? విఘ్నేశ్వరుడు. కాణిపాక విఘ్నేశ్వరుడు ఉద్భవించింది అక్కడ బాహుదా నది.
ఉమ్.
ఆ బాహుదా నదికి, ఆ నదికి బాహుదా అంటే బాహువులు ఇచ్చింది అని, దాత, బాహువుల దాత.
ఇచ్చి దానం దానం
అందువల్ల దానికి ఆ నదికి బాహుదా నది పేరు వస్తుంది అని చెప్పేసి ఆ అన్నగారు చెప్తారు. ఈ విధంగా దండనీతి అనేది రాజుకు పుణ్యలోకాలనే ఇస్తుంది తప్ప పాపమేమి కాదు. ధర్మనందన, శత్రువులను సంహరించడము కూడా ధర్మమే. దుర్మార్గులను దుష్టులను దున్నుమాడడం అనేది దండనీతి. ఆ దండనీతి ఉంటేనే రాజ్యరికం చేయడానికి సాధ్యమవుతుంది, రాజ్యము చక్కగా పరిపాలన చేయడానికి సాధ్యమవుతుంది. లేదంటే కనుక అరాచకాలు ఎక్కువ అవుతాయి. రాజు తన ధర్మాన్ని చక్కగా పాలించకుండా దాన్ని వదిలిపెట్టిపోతే చాలా కష్టాల పాలు కావాల్సి వస్తుంది, అది తప్పు అని చెబుతూ పూర్వకాలము జనకుడు కూడాను ఆయన కథ చెబుతాను విను అని చెప్పేసి వేదవ్యాస మహర్షి జనకుడి కథ చెబుతాడు. జనక మహారాజుకు ఇంకా పరిపూర్ణత్వం రాకముందు తన బంధువులు ఎవరో చనిపోతారట. తన బంధువులు చనిపోతే చాలా బాధకు గురవుతాడు. ఎవరు? జనక మహారాజు. బాధకు గురి అయిపోయి తీవ్రమైన వైరాగ్యం వచ్చి, నాకు ఈ రాజ్యం వద్దు, రాజ్య భోగాలు వద్దు, ఈ సౌఖ్యాలు వద్దు, ఇది శాశ్వతం కాదు అని చెప్పేసేసి వైరాగ్యం వచ్చేసేసి రాజ్యాన్నంతా త్యజించేసేసి కాషాయ వస్త్రాలు కట్టుకొని అరణ్యానికి తపస్సుకు వెళ్తున్నా అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోయారు. అలా వెళ్తుంటే భార్య చెబుతుంది, ఏమండి, ఇది మీకు ధర్మం కాదు. మిమ్మల్ని ఆశ్రయించిన ఇంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ కూడాను అరాచకాల పాలవుతారు, ధర్మం తప్పుతారు, రాజు ఉంటేనే కదా. అలాగే మిమ్మల్ని ఆశ్రయించుకునే ఎంతోమంది సాధు సంతులు అందరూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా గీతాగోష్ఠి, ఆ సద్గ్రంథ పారాయణము, ఆ ఆధ్యాత్మిక సభలు జనక మహారాజు ఏర్పాటు చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా ఎంతోమంది ఋషులను, యోగినులను ఆయన పోషిస్తూ ఉండేవాడు. ఇప్పుడు నువ్వు ఈ విధంగా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకి ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరు? వాళ్ళ రక్షకులు ఎవరు? మిమ్మల్ని ఆశ్రయించుకున్న వాళ్ళ జీవితాలు ఏం కావాలి? అలాగే మీ తల్లి కూడా నువ్వు పోతున్నావు అని చెప్పి ఎంతో దుఃఖంతో కుమిలిపోతోంది. నాకు కూడా నీవు లేకపోతే నా బ్రతుకు ఏమైపోతుంది? పిల్లలు ఉన్నారు, వాళ్ళ జీవితం ఏంటి? ఈ విధంగా ఆలోచన చేస్తే నువ్వు ఎటు చూసినా కనుక, ఎటు చూసినా కనుక నువ్వు చేస్తున్న కర్మ, నువ్వు చేస్తున్నటువంటి నిర్ణయము, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదని తోస్తుంది. ఇది నీకు ధర్మము కాదు, ఒక రాజుగా నీ యొక్క బాధ్యత కాదు. కాబట్టి ఖచ్చితంగా రాజ్యపాలన చేయవలసిందే అని భార్య చెబుతుంది. ఆహా, లేదు, ఇదంతా కూడా అజ్ఞానము, ఇదంతా మాయ, ఇదంతా ఒక నాటకము. ఈ జీవితం అనేది సుఖ దుఃఖాలకు నిలయమై ఉన్నటువంటిది. సంసార పక్షంలో ఉన్నంత వరకు దుఃఖమే కానీ సుఖం ఎక్కడిది? కాబట్టి ఈ రాజ్యము, రాజ్యపాలన భగవంతుడు చూసుకుంటాడు, నాకు సంబంధం లేని నేను ఎందుకు పట్టుకోవాలని చెప్పేసి వైరాగ్యంతో మాట్లాడతాడు. అదే సమయానికి అశ్వకుడు అనేటువంటి ఒక మహానుభావుడు వస్తాడు అక్కడ. అశ్వకుడు అనేటువంటి మహానుభావుడు వచ్చేసేసి, ఓ జనక మహారాజా, మీరు చేసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదు. ఈ జనన మరణాలు అనేటివి కాలం యొక్క ఆధీనంలో ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆ కాలమే నిర్ణయిస్తుంది. సుఖ దుఃఖాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతుంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు అనవసరంగా చింత చేస్తున్నావు. నీ ధర్మాన్ని నువ్వు చక్కగా నిర్వర్తించడమే నీ ధర్మం. వాళ్ళు చనిపోయినారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండకూడదు. ఈ భార్య, భర్త, పిల్లలు అందరూ కూడా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వర్షాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, వసంతకాలం వస్తుంది, మళ్ళీ చిగుర్లు వస్తాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, ఆకులతో సహా మొత్తము రాలిపోతాయి, మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయి. అదేవిధంగానే ప్రజలు, బంధువులు, స్నేహితులు అందరూ వస్తూ ఉంటారు, పుట్టుకొస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు దూరం అవుతూ ఉంటారు. కాల ప్రవాహంలో నదిలో ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో రకాల చెట్లు కొమ్మలు అన్నీ తగులుకొని పోతూ ఉంటాయి. కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ విడిపోతాయి. అలాంటివే జీవితాలు. నీ బంధువులు పోయినారు కదా అని చెప్పేసి చింతించాల్సిన అవసరం లేదు. ఈ జన్మలో నీకు వాళ్ళ బంధువులు, గత జన్మలో వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను ఎన్నో జన్మలు ఈ కాల ప్రవాహంలో కొన్ని కోట్ల జన్మలు ఎత్తింటాడు మానవుడు. కొన్ని కోట్ల జన్మలు. ఈ జన్మలో ఉన్నటువంటి తల్లిదండ్రులు గత జన్మలో ఉండరు, మళ్ళీ జన్మలో ఈ తల్లిదండ్రులే ఉండరు. ప్రతి జన్మలో కూడాను ప్రత్యేకంగా తల్లిదండ్రులు ఉంటారు, సోదరులు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, శత్రువులు ఉంటారు. మళ్ళీ జన్మలో వాళ్ళు ఉంటారా? ఉండరు. ఈ జన్మలో ఉండేటువంటి వాళ్ళు వేరే, మళ్ళీ జన్మలో ఉండే వాళ్ళు వేరే ఉంటారు. అంతకుముందు జన్మలో ఉండేటువంటి వాళ్ళు, గత జన్మలో ఉండేవాళ్ళు. ఎవరు ఎవరి కోసం ఏడవాలి? వాళ్ళందరూ చనిపోతూనే ఉన్నారు, చనిపోతూనే ఉంటారు. ఎవరి కోసం ఏడుస్తాం? కాబట్టి ఇదంతా కూడాను చింతించాల్సిన విషయం కాదు, ఆలోచించాల్సిన విషయం కాదు. అయితే నువ్వు రాజుగా నీ ధర్మాన్ని నిర్వర్తించడమే నీ కర్తవ్యం. నీ కర్తవ్యాన్ని దాటిపెట్టి, దాచిపెట్టి, నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టి నువ్వు పక్కకు వెళ్ళిపోతే రాజ్యపాలన ధర్మాన్ని నిర్వర్తించకపోవడం వల్ల నీ కర్తవ్య మూకత, నీవు కర్తవ్యం నుంచి పక్కకు తప్పించుకున్న వాడు అవుతావు. కాబట్టి నీకు అది మోక్షదాయకము కాదు. నీ కర్తవ్యాన్ని నిర్వర్తించడము నీకు మోక్షము అని చెప్పితే అప్పుడు సరే అని చెప్పేసేసి జనక మహారాజు రాజ్యపాలనానికి మళ్ళీ వస్తాడు. కాబట్టి నీవు కూడాను నీ కర్తవ్యాన్ని విస్మరించకుండా రాజ్యపాలన చేసి నీ దేశాన్ని పరిపాలించు, సుఖభోగాలు అనుభవించు, యజ్ఞయాగాది క్రతువులు చేయి. అలాగే నీవు అశ్వమేధ యాగము చేయి, తద్వారా నీ దోషాలన్నీ తొలగిపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి అని చెప్పేసేసి వేదవ్యాస మహర్షి చెప్తాడు. ఆడికి శాంతించలే ధర్మరాజు. స్వామి, నాకు చిన్న సందేహం. కౌరవ స్త్రీలందరూ కూడా వాళ్ళ భర్తలను పోగొట్టుకొని లబోదిబోమని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటారు గుర్తుకొచ్చినప్పుడల్లా. ఆ పాపాన్ని ఎలా భరించాలి? ఆ పాపానికి నేనే కారణం కదా అని చెప్పేసేసి మళ్ళీ ప్రశ్నిస్తారు. కౌరవ స్త్రీలందరూ ఉంటారు అక్కడ, వాళ్ళ భర్తలను పోగొట్టుకున్నారు, వాళ్ళందరూ గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ పాపానికి, వాళ్ళ దుఃఖానికి నేనే కారణం కదా, నేనేం చేయమంటావు, ఆ పాపాన్ని ఎలా పరిహరించుకోవాలి నేను అని మళ్ళీ ప్రశ్న వేస్తాడు. వేస్తే వేదవ్యాస మహర్షి అంటాడు, జనన మరణములు అనేటివి నువ్వు కారణం కాదు, భారత యుద్ధము జరగవలసిందని దైవ నిర్ణయం. అది దైవ నిర్ణయం. భారత యుద్ధం జరగాల్సి ఉన్నది అనేది దైవ నిర్ణయం, నువ్వు అనుకుంటే జరిగింది కాదు. ఆ దైవం సంకల్పించింది జరిగింది. దుష్ట శిక్షణ జరగాల్సి ఉంది జరిగింది, శిష్టరక్షణ జరగాల్సి ఉంది జరిగింది, ధర్మ సంస్థాపన జరగవలసి ఉంది జరిగింది. అందులో నీవు నిమిత్త మాత్రుడు మాత్రమే ధర్మనందన. నీవు నేనే చేశాను, నా వల్లనే యుద్ధం జరిగింది, నా యొక్క స్వార్థం వల్లనే యుద్ధం జరిగి ఇంతమంది మరణించినారు, కొన్ని లక్షల కుటుంబాలన్నీ కూడా అనాథలయ్యాయి, వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి పురుషులందరూ మరణించినారు కదా, అభాగ్యులు అయిపోయినారు కదా, వాళ్ళ దుఃఖానికి అంతటి నేనే కారణం అని అనుకోవద్దు. నీవు నిమిత్త మాత్రుడు మాత్రమే. ప్రతి ఒక్కరికి సుఖ దుఃఖాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
జనన మరణాలు, సుఖ దుఃఖాలు అనేటివి సముద్రంలో తరంగాలు లాంటివి. సముద్రంలో తరంగాలు ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో, పోతూ ఉంటాయో, అదే విధంగానే ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను జనన మరణాలు కావచ్చు, సుఖ దుఃఖాలు అనేటివి తరంగాలు లాంటివి. శాశ్వతంగా సుఖము ఉండదు, శాశ్వతంగా దుఃఖము ఉండదు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ సుఖ దుఃఖాలు అనేటువంటివి వారి వారి యొక్క పూర్వజన్మల కర్మల ఫలితంగా ఉంటాయి. వాళ్ళు గత జన్మల్లో చేసుకున్న పుణ్యపాపాలను బట్టి ఈ జన్మలో వాళ్ళు సుఖాలు అనుభవించాలన్నా దుఃఖాలు అనుభవించాలన్నా అనేది రాసి ఉంటుంది. కానీ నువ్వు కారణం అనుకోవద్దు. నీవు నిమిత్త మాత్రలో మాత్రమే. దైవ సంకల్పం జరిగింది, నువ్వు ఆపాదించుకోవద్దు. ఈ జనన మరణాలు, సుఖ దుఃఖాలు ఇవన్నీ కూడాను కాలం యొక్క ఆధీనంలో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏది అనుభవించాలో వాళ్ళు తెచ్చుకున్నది అనుభవిస్తారు. గత జన్మల్లో నుంచి వాళ్ళు తెచ్చుకున్న సుఖభోగాలే అనుభవిస్తారు. దుఃఖాలు తెచ్చుకుంటే దుఃఖాలు అనుభవిస్తారు. నీవు నిమిత్త మాత్రలో మాత్రమే. నీకు నువ్వు ఆపాదించుకుని దుఃఖం పడవద్దు. నీకు సంబంధం లేనిది నువ్వు ఆలోచన చేస్తున్నావు. ఒక రాజుగా నీ కర్తవ్యం ఆలోచించు. ఒక రాజుగా నీవు రాజ్యపాలన చెయ్యి, చక్కగా పరిపాలన చెయ్యి. ఎవరైతే దుఃఖంతో ఉన్నారో వాళ్ళకందరికీ ఏమేమి ఇవ్వాలో అవి ఇచ్చేయి. ఇప్పుడు చూడు, ఎంతోమంది రాజులు మరణించినారని బాధపడుతున్నావు కదా. రాజు చనిపోయాడు, వాళ్ళ కుమారుడు ఉన్నాడా? వాళ్ళ కుమారునికి రాజ్యం వాళ్ళకి ఇచ్చేసి. ఒకవేళ కుమారులు లేరు, కూతుర్లు ఉన్నారా? ఆ రాజు యొక్క రాజ్యాన్ని వాళ్ళ కూతురికి ఇచ్చేసి వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటారు. నీ స్వాధీనంలో పెట్టుకోవద్దు. వాళ్ళ రాజ్యాలు వాళ్ళకే ఇచ్చేసేసి నువ్వు ఒక చక్రవర్తిగా పరిపాలన చేయి, కప్పం స్వీకరించు. కప్పం స్వీకరించడం కూడా రాజధర్మమే కదా. ప్రజల యొక్క ప్రజలను పరిపాలిస్తున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి నీవు 6వ వంతు కప్పంగా స్వీకరించాలని ధర్మం. 6వ వంతు కప్పంగా స్వీకరించాలి, రాజధర్మం అది. కాబట్టి నీకు ఏ దోషము లేదు. రాజ్యపాలన చక్కగా నిర్వర్తించు. ఆ ప్రజలందరినీ పరిపాలన చేసి నీ జీవితాన్ని సంపూర్ణం చేసుకో, నీ కర్తవ్య నిర్వహణ చేసుకో అని చెప్పినా గాని గాక ధర్మనందనుడు శాంతించలేదు. ఇంకా తాను బాధపడుతూనే ఉన్నాడు, మౌనం వహించినాడు, ఏం మాట్లాడలేదు. కళ్ళు మూసుకొని కింద తల చూసుకుంటూ కింద చూసుకుంటూ కూర్చొని ఉన్నాడు. అప్పుడు నారదుడు చెప్తాడు, నీ కర్తవ్యం పక్కకు తప్పించుకోవాలని చూడవద్దు. ఇంతవరకు నువ్వు కోరింది ఏందో అది నీకు లభించింది, దాన్ని అనుభవించు, చక్కగా పరిపాలన చేయి నారదుడు చెప్తాడు. ఆహా, అప్పుడు నారద మహర్షి చెప్తాడు, శ్రీకృష్ణ పరమాత్మ నువ్వే చెప్పు అని. అర్జునుడు కూడా అంటాడు, కృష్ణ నీవు చెప్తే వింటాడు, నువ్వన్నా చెప్పు అని చెప్పేసి కృష్ణ పరమాత్మకు చెబితే శ్రీకృష్ణ పరమాత్మ చేయిలో చేయి వేయించుకొని, అంటే చేయి పట్టుకొని, అతని చేయి పట్టుకొని పక్కన కూర్చొని, ధర్మనందన, నీవు అనవసరంగా చింతిస్తున్నావు, పాపభీతి నీకు చుట్టుముట్టున్నది, నాకు పాపం జరుగుతుంది, పాపం వస్తుంది, ఇదంతా దోషం కదా అని నువ్వు అనుకుంటున్నావు. నీ ధర్మం నువ్వు నిర్వర్తించినావు, క్షత్రియ ధర్మం నీది.
దుష్టులను శిక్షించడము, శిష్టులను రక్షించడం నీ ధర్మం నువ్వు చేస్తున్నావు. ఇందులో నీకు ఏ దోషము అంటదు, నీకు ఏ పాపము అంటదు. నీ కర్తవ్యాన్ని నిర్వర్తించినావంతే. కాబట్టి నువ్వు నిశ్చింతగా రాజ్యపాలన చేయవచ్చు. నువ్వు ఫస్ట్ అశ్వమేధ యాగం చేయి, అంతా నీకు మంచిదే అవుతుంది. నిశ్చింతగా ఉండు, ప్రశాంతంగా ఉండు, మేమంతా ఉన్నాం కదా. నీవు రాజ్యపాలన చేయకపోతే ఇంకెవరు రాజ్యపాలన చేయాలి? నీ ధర్మం నిర్వర్తించు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ కూడా చెప్తుంది. చెప్పినా కానీ అట్లా మౌనం వహిస్తాడు. అక్కడికి శాంతించింది. అప్పుడు మళ్ళీ అందరూ కలిసి నారద మహర్షి మరియు వేదవ్యాస మహర్షి అలాగే శ్రీకృష్ణ పరమాత్మ పదే పదే పాండవులు అందరూ కూడా నీవే మాకు రాజు, నీవు లేకపోతే మేము లేము, నీవు లేకపోతే రాజ్యం కూడా అల్లకల్లోలమైపోతుంది, ఇది నీ చేతిలో ఉన్నటువంటి కర్తవ్యము, ఇంతవరకు నీవు ఏ దోషము అంటలేదు, నీకు ఏ పాపము అంటలేదు, నువ్వు నిశ్చింతగా ఉండవచ్చు, రాజ్యపాలన చేయవచ్చు, ఇప్పుడు నువ్వు రాజు లేకపోతే రాజ్యం అంతా కూడా భ్రష్టు పట్టిపోతుంది అని పదే పదే చెబితే అప్పుడు ధర్మరాజు శాంతిస్తాడు, రాజ్యపాలన చేయడానికి సిద్ధపడతాడు. తర్వాత ఏం జరిగిందనేది వచ్చే వారం చెప్పుకుందామని తెలియజేస్తూ ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ
మృత్యోర్మృతంగమయ. ఓం సహనవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో సీతారామచంద్ర మహారాజ్ की
జై.